ఒక ఆర్మీ, మా బంధువుల్లో ఎవరైనా ఆర్మీలో ఉన్నారు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేద్దాం. జై జవాన్, జై జవాన్, జై జవాన్. నేను నా ఉపన్యాసాల్లో చెబుతుంటా, మీరు గుళ్ళో డబ్బులు వేసినా వేయకపోయినా, పెద్ద గుళ్ళల్లో అయితే అసలు వేయకండి అని చెప్తా. మరి ఆ డబ్బులు ఏం చేయాలి? ఆరుగురు ఖర్చు పెట్టండి, రైతుకు పెట్టండి, మనకు అన్నం పెడతాడు. విత్తనాలు కొనివ్వండి, ఆయనకి మందులు ఏమన్నా కావాలంటే కొనివ్వండి, లేదా ఆయనకి పొలంలో ఆ, వస్తువులు ఉంటాయి కొనివ్వండి. హుండీలో పదివేలు వేసి దండం పెట్టి అర్జెంటుగా నాకు కోటి రూపాయలు వచ్చేయాలి. మరి అంతేగా, నువ్వు హుండీలో వేసేది ప్రేమతోనా? వ్యాపారం, మొత్తం వ్యాపారం కదా. దేవుడితో బిజినెస్ చేయొచ్చా? ఎవ్వడు చేయకూడదు. ఎప్పుడైనా హుండీలో వేస్తే ఏ ఫీల్ అయి వేయాలి? ఎవరైనా నదిలో స్నానం చేశారండి అన్న వాళ్ళు చేస్తారు, ఏదో ఒక నదిలో. అబ్బా, ఈ విషయంలో చాలా దురదృష్టవంతులు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ఏది ఏ ఏ ఎవరా ఇక్కడ? ఇక్కడ చేస్తారు ఈ లైన్లో. వీడు గది అనుకున్నాడేమో, గదిలో స్నానం అనుకున్నాడేమో. మరి గదిలో స్నానం కాదు, నదిలో. మళ్ళీ వినపడిందా? నదిలో. వీడు గది అనుకుని చేస్తాడేమో. ఎవరా ఇక్కడ నాన్న పిల్లలు? ఎవరు నదీ స్నానం చేసిన పుణ్యాత్ములు? రెండు చేతులు లేచింది. ఎలా నదే గదే? నదేనా? ఎవరు నది? ఏ నది? నుంచో నుంచో అంతసేపు ఏమిట్రా కుర్రాడా? ఏం పేరు? ఏ నానా సావధాన్ కిరణ్. ఏ నది చెప్పు? పంబ. ఓ కేరళ. ఎంత వాయో ఎవరు తామసం. ఓకే కూర్చోను, వెరీ గుడ్. ఇంకా ఇక్కడ అమ్ముడు నువ్వురా తల్లి, నువ్వే నది? వెనకాల ఎవరో నది, నది ఏమి తల్లి, కూర్చుని చెప్పు పర్లేదు అమ్ముడు. ఏ రివర్? కృష్ణా నది, వెరీ గుడ్. ఇంకా ఎనీ అదర్ రివర్స్? చెప్పు నాన్న. ఆహా, కావేరీ రంగా, వెరీ గుడ్. ఇంకా ఎనీ అదర్ నది? ఎనీ how? Okay నాన్న ఒక్కసారి జై జవాన్. మీరు జై కిసాన్ చెప్పాలి. జై జవాన్, జై జవాన్, జై కిసాన్ అనాలి. జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఎవరికి జై చెప్పే మనం? అన్నం పెట్టే వాళ్ళకి, ప్లస్ గన్న పట్టుకుని మన కన్నం పడకుండా కాపాడే వాళ్ళకి, అవునా?
నేను హుండీలో డబ్బులు వేయడం మానేసి రైతుకి ఇవ్వండి, ఆర్మీ వాళ్ళకి ఇవ్వండి, అనాథలకు ఇవ్వండి, వృద్ధులకు ఇవ్వండి, చదువుకోవాలని కోరుకుండి చదువుకోవడం కుదరక పొలానికి కూలి పనికి వెళ్ళే విద్యార్థులకు ఇవ్వండి అని చెప్పాను. కానీ అమ్మా నాన్న ఎంతో కష్టపడి పైసలు పంపి మన ఇక్కడ పంపి బాగా చదువుని ప్రయోజకులు అవ్వమంటే మనకెవరో తగిలి మన తగలెట్టేదాకా తగలబడిపోయి తర్వాత ఫోటోలో మన చూసుకునే స్థితికి వినపడుతుందా? మనము ఫోటోలో మన పేరుకు ముందు ఎల్ఈటిఈ వచ్చే ముందే జిఆర్ఈటిఈ రావాలి. ఏమన్నా అర్థమైందా? నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా నీ పేరు ముందు ఎల్ఈటిఈ వస్తుంది. నువ్వు ఏ ప్రయత్నం చేయక్కర్లేగా, జస్ట్ చచ్చిపోతే చాలు. చచ్చిపోతే లేట్ అని మన పేరు చెప్తారు, కానీ గ్రేట్ అని మన పేరు చెప్తారు ఊరికే. అబ్దుల్ కలాం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం?
గ్రేట్.
ఆయన దగ్గర ఫైర్ ఉంది, వింగ్స్ ఆఫ్ ఫైర్, ఏదో చెయ్యాలి. ఆయన కూడా ఫెయిల్ అయ్యారు, హిమాలయాలకు వెళ్ళారు, నిరాశతో ఉన్నారు, నిస్పృహతో ఉన్నారు. ఎవరో స్వామీజీని కలిశారు, లేదు మీరు ఇలా వెళ్ళండి అన్నారు. అసలు సంబంధమే లేదండి ఆ సబ్జెక్టు, సక్సెస్ అవుతారు వెళ్ళండి, వెళ్ళారు. మీకు తెలుసా, కొంతమంది మన మాజీ సీఎం ఒక ఆయన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఓ మాట చెప్పారు, I appreciate Mister Santosh Kumar, అది ఎవరో ఓ పర్సన్, ఆయన యాక్చువల్గా ఫ్యాషన్ డిజైనర్, బట్ ఆయన డాక్టర్. ఎందుకు డాక్టర్ అయ్యాడంటే అమ్మా నాన్న చెప్పారు. కానీ ఈయనకి ప్యాషన్ ఏంటంటే ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలి. వాళ్ళ అమ్మా నాన్న కోసం డాక్టర్ అయిపోయాడు, తర్వాత కొంచెం స్వశక్తి వచ్చాక ఫ్యాషన్ డిజైనర్. మీరు అలా బలవంతంగా ఏం చదవట్లేగా, అంత కష్టపడి ఏం చదవట్లేదుగా. మీ భవిష్యత్తు కోసం మీరు చదివితే మీరు ఊళ్ళో వాళ్ళకు ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, అమ్మా నాన్నని బాధ పెట్టకుండా ఉండాలి. కానీ మనము అమ్మా నాన్న విలువ తెలిస్తే ఇంకో పదివేలు పంపు అనే ముందు ఆలోచిస్తాం. కొంతమంది పిల్లలు చదువుతూ పార్ట్ టైం చేస్తూ అమ్మా నాన్నకి తెలియకుండా వాళ్ళకి బాధ లేకుండా చేస్తారు. కొంతమంది అదే పని, ఫోన్ చేయడమే పని, అక్కడ ఫోన్ చేయడం, ఇక్కడ ఫోన్ చేయడం, ఈ లోపల ఎవరో ఒకరు ఫోన్ చేయడం.
దాన్ని ట్యూన్ చేయడం, తర్వాత బాక్స్ కోసం ఫోన్ చేయడం. జరగలే? మొన్న బెంగళూరులో యాభై ఎనిమిది మొక్కలైంది మహాలక్ష్మి. వాడు ఫ్రిడ్జ్లో పెట్టేశాడు, ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అమ్మా నాన్న కన్నదే మన ఇక్కడికి పంపించింది చదువుకుని భవిష్యత్తుని నిర్మించుకోవడానికి. హాయ్ హాయ్ మంచిదే, కానీ చేతులు ఎగరేయాలంటే చేతులు ఉండాలి కదా, కళ్ళు ఎగరేయాలంటే కళ్ళు ఉండాలి కదా, ఈ బాడీ ఉండాలి కదా. అందుకని మీరు ఈ ఒక్క కథ చెప్పి నేను వెళ్తాను, జరిగిన సంఘటన. అందరూ ఒక్కసారి గట్టిగా జై జవాన్, జై జవాన్, జై జవాన్. మేమంతా ఇంగ్లీష్ మీడియంలో ఫ్రమ్ the LKG beginning చదివామన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చేద్దాం. బిగినింగ్ అసలు education start from English. Okay, thank you. అంటే ఎక్కువ మంది మన బ్యాచ్, తెలుగు బ్యాచ్. చాలా సంతోషం. తెలుగులో నేను ఒక్క నిమిషం వేరే ఆంగ్ల పదం రాకుండా మాట్లాడగలను, నాకు నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ కాదు నమ్మకం ఉంది అన్నోళ్ళు చేద్దాం. మీ మీద మీకు. ఆ చివరి అబ్బాయి, ఆ కళ్ళజోడు అబ్బాయి, రా నాన్న కన్నయ్య రా, రావాలి కళ్ళజోడు. సరే ఇంకో మైక్ ఇక్కడ ఉంది కదా, thank you. Fast. ఏం చేస్తారు? పెళ్లి కొడుకు వాడు, పెళ్లి కూతురా? ఎవరు లేరా? ఆడపిల్లలు ఎవరు తెలుగులో మాట్లాడే ఆడపిల్లలు ఒక్క పిల్ల లేదా? పోనీ మగ మగ పిల్లలు ఏమిరా? కానీ ఎంత పిరుగుళ్ళ. చిత్తూరు పిల్లలకున్నది బెరుకు, లేదా మీకు సరుకు. ఎవరైనా పిలిస్తే ఆగమేఘాలపై ఉరుకు, సబ్జెక్టుడి తెగ నరుకు. వాడు అక్కడే ఉన్నాడు. ఇలాంటప్పుడే కదరా అనాలనిపిస్తుంది నాకు, ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటా. మీరు రారు చూడకూడదు కదా అది ఇప్పటికి కూడా రావట్లే. ఎవరు రారా? ఒక్కళ్ళు లేదా? ఎంతమందిలో తెలుగులో ఒక్క నిమిషం మాట్లాడే తెలుగు తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారు కదరా. వాయిస్ పిల్లలు, ఇంకా నేను ఇంకా రెండు సబ్జెక్టులు ఉన్నాయి, తొందరగా రావాలి, నాకు ఈవినింగ్ మళ్ళీ కార్యక్రమం ఉంది. ఒక్కళ్ళు ఏంటి సార్ తెలుగులో ఒక్కళ్ళు ఏ, చాలా ఇది బాధాకర విషయం. అమ్మలు మీరెవరు? వన్ మినిట్ నాన్న, ఒక్క నిమిషం ప్రయత్నం చేయలేమా? ప్రయత్నం అమ్మా నువ్వు మనం మనం మన స్కూల్లో, మన కాలేజీలో, మన ఊరిలో మనమే మాట్లాడకపోతే చెప్పండి ఎవరు? అమ్మ దా. రా, ప్రయత్నం చెయ్యి.
భయం ఉండి రాదమ్మా, భయం లేకుండా
స్టాప్ వాచ్ పెడుతున్నాను, ఎవరన్నా ఉన్నారా? ఒక్క నిమిషం పిల్లలు. సరే నేను ప్రయత్నం చేస్తానండి. చిన్న ఏకాదశి పేపర్, ఏకాదశి పేపర్లో కట్ట తీస్తే ఈరోజు చాలా మంచి రోజు, ఏకాదశి. మరి కాలేజీ పరువు నిలబెట్టే సీతమ్స్ కాలేజీ యొక్క పరువు నిలబెట్టి తెలుగు యొక్క వి- ఆహా, దాని ఆహా, తల్లి ఏం పేరా? చూస్తారా? నేను ఒక్క విషయం చెప్పాక నువ్వు విషయంలోకి వెళ్దు. కానీ మా అమ్మాయి Sujitha, daughter with matter, you can see later how she better.
మైక్ అరేంజ్ చేయండి సార్, ఆన్లో ఉందా?
ఆ తర్వాత పోయికండి what. Okay, నేను ఒక విషయం చెప్పాక నువ్వు మళ్ళీ చదువు నానా. సావధానంగానే వినాలి. ఒక ఆయన మిస్డ్ కాల్ పడుతుంది. నా ఫోను మూడు వందల అరవై ఐదు రోజులు సైలెంట్. ఇప్పుడు కూడా ఐదు మిస్డ్ కాల్స్ ఉన్నాయి. మళ్ళీ నాకు కుదిరినప్పుడు చూస్తాను. ఎప్పుడో ఇవాళ ఫోన్ ఇవాళ ఎత్తాలి అలా రూల్స్ ఏం లేవు. అది బాగుంది, నాకు కుదిరినప్పుడు మాట్లాడతాను. అలా మిస్డ్ కాల్ ఉంది, పేరు లేదు. ఎవరండి? సార్ నమస్తే సార్, నేను బొమ్మరిల్లు ప్రొడక్షన్, నా పేరు వైవిఎస్ చౌదరి, డైరెక్టర్ సార్ అన్నాడు. నేను వెంటనే ఏమన్నాను, ఓ మీరా సార్ అనాలి. నేను అనలేదు. నేనేమన్నా ఒక్క మగాడు అన్నా. ఇప్పుడు మా అమ్మాయి వచ్చింది కాబట్టి ఆ డైలాగ్ వల్లే ఒక్క ఒక్క మహిళా ధీర, ఒక తెలుగు ధీర మా అమ్మాయి గిరిజాబీ గారు. ఈ సీతమ్స్ కాలేజీ పూర్తి పేరు ఏంటి సార్? Srinivasa institute of. అమ్మో పేరు కూడా తెలుసు సార్ అంటున్నాడు. ఓసారి చప్పట్లు కొట్టుకోండిరా. ఎవరికి వాళ్ళు ఆ?
మళ్ళీ నేను ఎప్పుడైనా వస్తే ఓ సంవత్సరం తర్వాత, ఇంకా ఎన్నాళ్ళు ఉంటారు మీరు ఇక్కడ? పర్లే, మిమ్మల్ని నాలుగేళ్ళు బాధచ్చు కాదు, ఇంకో సంవత్సరం తర్వాత వస్తే అప్పుడు నాకు దమ్ము వస్తుంది సార్, ధైర్యం వస్తుంది. ఓ సంవత్సరం తర్వాత అయితే నేను తెలుగులో ఒక నిమిషం మాట్లాడతానండి అన్న పుణ్యాత్ములు చేయొద్దండి. ఛే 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 ఛే, ఈ విషయంలో దురదృష్టకరం. ఇప్పుడు కూడా చేతులు ఎత్తరా. రష్యా అబ్బాయి తెలుగు మా అమ్మాయి నెక్స్ట్ ఇయర్ కదా, ఒక్క పిల్ల, ఏం పేరురా అమ్మా? నందన, చందన చేర్చిన అక్కడ ఒక పిల్లోడు, ఏ ఇక్కడ ఏం పేరురా? Imran, Ibrahim, very good. Pradeep. ఇప్పుడు వచ్చే సంవత్సరం తెలుగులో నేను ధైర్యంగా మాట్లాడతాను అన్న ఈ మగధీరులకి, మా మహిళా ధీరులకి నానా, ఇప్పుడు నేను తెలుగులో చెప్తున్నా, your time starts now అన్ను. అమ్మా వినాలి, అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. నీ సమయం మొదలు.
అందరికీ నమస్కారం.
ఫోన్ కట్ చేస్తా మళ్ళీ, మళ్ళీ మొదలు పెడతా.
అందరికీ నా నమస్కారం. ముందుగా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు గురువు గారికి నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన నా తోటి విద్యార్థులకు అండ్ ఉపాధ్యాయులకు.
నిశ్శబ్దం, నిశ్శబ్దం, మాట్లాడనివ్వాలి, సమయం అయిపోతుంది. అమలు మాట్లాడాలి.
నా పేరు సునీత. నేను నాలుగో సంవత్సరం
పర్లే, వెతుకు వెతుకు, దొరుకుద్ది. వెతికితే దేవుడే దొరుకుతాడు, పదాలు దొరకవా? వెతుకు మళ్ళీ, ఏం పర్లేదు. ఇప్పుడు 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 మనం ఏమన్నా తెలుగులో చచ్చింది గొర్రె అంతే కదా, ఈ ఫీలింగ్ అదేనా లోపల? ఏం కాదు, నేను చెప్పింది ప్రయత్నం చేయడం, ఓడిపోవడం గెలవడం కాదు. మీరు ప్రయత్నమే చేయలేదు కాబట్టి గెలిచినట్టే. ఇప్పుడు కొట్టాను. ఇప్పుడు మా అమ్మాయి చెబుతుంది, ఇప్పుడు ఏ పదం మనసులో వచ్చిందో అది ఇంగ్లీష్లో చెప్పు, అప్పుడు తెలుగులో మేము చెప్తాం.
బీటెక్ బీటెక్ ఇంజనీరింగ్.
బీటెక్ ఇంజనీర్ తెలుగులో చెప్పండి సార్. సార్ ఇరికించావా? సార్ నేను ఇరికించానా మావా? ఎంత అమ్మడమో.
పర్వాలేదు పర్వాలేదు. మనం మనం విద్యని, ఇది ఉన్నత విద్య, ఉన్నత విద్య ఎన్నో సంవత్సరం? ఉన్నత విద్య నాలుగో సంవత్సరం చెప్పచ్చు. మనం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అనుకుంటే సమయం తీసుకుని కూడా మనం పదాలని, ఉదాహరణకి కాఫీ సంస్కృతంలో ఏమన్నారు? బాలరాజు, బాలరాజు ఎవర్రా బాలరాజు? మామూలు బాలరాజులు లేరు కదా. కాఫీ తెలుగులో ఏమన్నారు? టీ అన్నారు. ఇప్పుడు కదా బ్రహ్మానందం వస్తాడు. ఓ ఈ మధ్య అలా కూడా రాస్తున్నారా? ఈ మధ్య అలా కూడా రాస్తున్నారు, కాఫీ టీ అంటారా? కాదు కదా. ఎవరన్నా చెప్తారా? మీరు చూడు, హాయ్ చాయ్ రైల్లోకి ఎక్కడ్రా? మీరు చూడు, మంచి కాఫీ, చెడ్డ కాఫీ, బ్రూ కాఫీ, ఫిల్టర్ కాఫీ. చెప్పనా? చెప్పనా? అసలు మీరు చెప్పలేరు, నేను చెప్పిన. నిశివర్ణ ఉష్ణోదకము చచ్చి ఊరుకుంటారు. నువ్వు చెప్పు.
నిశివర్ణ ఉష్ణోగ్రతం.
నిశివర్ణ ఉష్ణోదకము. ఉదకం అంటే నీరు, ఉష్ణం అంటే వేడి, నిశి అంటే రాళ్ళేయడంలో చాలా ఫాస్ట్గా ఉన్నారు. నిశి అంటే చీకటి, థిక్ కలర్ కదా కాఫీ రంగు, అది ఆ రంగులో ఉండే వేడి నీళ్లు దాని అర్థం. ఎందుకంటే కాఫీ పుట్టింది మొన్న మొన్నే కదా, అది సంస్కృతం ఎప్పటిదో, మన సంస్కృతి ఎప్పటిదో, కాబట్టి మూలాలు మర్చిపోకండి. అది నేను చెప్పదలిచాను. ముగ్గురిని మర్చిపోకండి. ఆ ముగ్గురు ఎవరంటే చెప్పండి పిల్లలు. మాతృభాష. నన్ను ఒక్కసారి అందరూ గట్టిగా వందే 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 మాట్లాడకుండా వినండి. ఒక అమ్మాయి వాళ్ళ నాన్న పేరు సెల్లో రాసుకుంది, daddy one, daddy two, daddy three. నేను చూసా, పెళ్ళి ఇప్పుడు పిల్లల తల్లి, అప్పుడు చిన్నపిల్ల, ఎప్పుడో పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం. వాళ్ళ నాన్నగారు అన్నారు, ఏమిటి అంటే, అంటే నీకు మూడు నెంబర్లు ఉన్నాయి కదా డాడీ అన్నారు. జనం అలా అనుకోరే.
నీకు అర్థమైందా? చదవక ముందు ఏమన్నాడు వీడు? పెసలు అన్నాడు. బాగా చదివాక పెసలు అన్నాడు. అదేంటంటే అదే నా స్పెషల్ అన్నాడు. అలా ఉండకూడదు. మీరు ఎదిగే కొద్దీ మీ లోపల కూడా మార్పు రావాలి. ఫిజికల్ మార్పు ఎట్లయినా వస్తుంది. ఓ యంగ్ బాయ్ ఎప్పుడు యంగ్గా ఉంటాడా? ముసలోడు అవడా? రెచ్చిపోతాం బ్రదర్. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది చచ్చిపోతాం బ్రదర్, వెయిట్ చేస్తుంది weather, you have to merge in this mother కదా. ప్రకృతిలో మనం కలిసిపోతాం. కలిసిపోయే లోపల అసలు ఎందుకు వచ్చాము అది తెలుసుకోవాలి. ఈ బాడీ ఎవరిచ్చారు? చాలా మంది కాళ్ళు లేవు, మీరు చూడొచ్చు ఎక్కడైనా అనాథ శరణాలయానికి వెళ్తే కళ్ళు లేవు. దేవనార్ పేరు విన్నారా? బ్లైండ్ స్కూల్ హైదరాబాద్లో ఉంటుంది. నేను అప్పుడప్పుడు వెళ్ళి పిల్లలు చెప్తే చాలా, నేను వాళ్ళతో కూర్చుని తింటాను, వాళ్ళంతా కళ్ళు లేని వాళ్ళు. మొన్న కూడా ఒక అబ్బాయి హార్మోనియం కొనుక్కోవాలన్నాడు, వాడు డబ్బులు పంపించారు. నేను వెళ్దాం అనుకుంటే వాడికి నాకు టైం కుదరలేదు. అక్కడ రెండు వందల మంది మూడు వందల మంది ఉన్నారు, వెళ్ళాలి. కళ్ళు లేవు కానీ హార్మోనియం నేర్చుకోవాలని కోరిక. నా నెంబర్ ఎలా పట్టాడో పట్టి ఫోన్ మీద ఫోన్ చేశాడు. నిజమో అబద్ధమో ఎలా తెలుస్తుంది? ఓ మనిషి వెళ్ళాడు, అతను పంపిన వీడియోలు కూడా ఉన్నాయి. లక్ష్మణ్ అతని పేరు. అతను చదువుతో పాటు హార్మోన్ నేర్చుకోవాలని కోరుకుంది. అక్కడ పరిస్థితి ఏమిటంటే, మా అసిస్టెంట్ వెళ్ళి వచ్చినాడు చెప్పాడు, ఎవరు పట్టించుకోరు, ఏదో ఆ పెట్టింది తిని అలా కష్టంగా ఉంటారు వాళ్ళు అన్నారు. మీకు అంత దిక్కుమాల స్థితి ఏం లేదుగా, తిన్నది అరగని స్థితే ఉండొచ్చు బహుశా నాకు తెలిసి. అందుకని వ్యర్థం చేసుకోకండి. I request you, మీరు సమయం దొరికితే మిమ్మల్ని మీరు చెక్కుకోవడానికి ప్రయత్నం.